ఇప్పుడు మనం ఈనాటి సువిశేషంకి వద్దాం. లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయం. It is a heart of the entire gospel of Saint Luke. Luke's gospel chapter fifteen is the heart of the entire gospel. ఆ సువిశేషంలో ఉన్నటువంటి అంత అర్థం, పరమార్థం అంతా ఈ అధ్యాయంలో లిఖించబడి ఉన్నది. మొదటిది త్రోవ తప్పిన గొర్రె. అసలు ఎందుకు చెప్పారు ప్రభు ఈ ఉపమానం అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, అక్కడ కొంతమంది సుంకరులు, పదిహేనవ అధ్యాయం మీ కొరకు చదువుతాను. లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. సుంకరులు పాపులు అందరును యేసు బోధలు వినుటకు ఆయన వద్దకు వచ్చుచుండిరి. యేసయ్య వాక్యం వింటాకి అందరూ వస్తున్నారు, అక్కడ వరకు బాగానే ఉంది. అది చూచి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వాళ్ళు ఒక యేసు ప్రభు మీద ఒక ఒక బ్రాండ్, ఆయన్ని ఏమంటున్నారు, ఆయనలో ఒక తప్పును కనుక్కోవాలని ఏమంటున్నారు, ఇతడు పాపులను చేరదీచు వారితో కలిసి భుజించుచున్నాడు అని సనుగు కొనసాగిరి. ఎప్పుడు ఏదో ఒక తప్పు, ఏదో ఒక నేరం మంచోళ్ళ మీద వేయాలని సమాజం చూస్తూనే ఉంటుంది. ఈ సమాజం మంచోడిని బ్రతకనీయదు. ఏదో ఒక తప్పేసి ఏదో ఒక బ్రాండ్ ఆయన మీద గుద్ది ఇతడు ఈ ఫలానోడు, ఇతడు మంచోడు కాదు అని సమాజం ఎప్పుడూ నీతిమంతుల మీద అనేక అభండాలు, అనేక అబద్ధాలు, అనేక నేరాలు, ఘోరాలు మోపి వాళ్ళు ఏదో తప్పు చేశారని నిరూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. యేసు ప్రభుకి అదే జరిగింది. వారికి కనువిప్పు కలగటానికి యేసయ్య ఒక కథ చెప్పాడు, ఒక ఉపమానం చెప్పాడు. ఒక వ్యక్తికి నూరు గొర్రెలు ఉన్నాయి, వంద గొర్రెలు ఉన్నాయి. ఆ వంద గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోయింది. అప్పుడు ఈ యజమానుడు ఏం చేస్తున్నాడు, ఆ కాపరి ఏం చేస్తున్నాడు, తొంభై తొమ్మిదిని వదిలేస్తున్నాడు, తప్పిపోయిన దానిని వెదుకుతున్నాడు. Praise the lord. ప్రియులారా, దేవుని లెక్కలు వేరు. God's logic is different. మన సామాన్య మనసుతో ఆలోచిస్తే ఏంటి ఈ పిచ్చ కాపరా, ఏంటి ఒకటి ఎక్కువ తొంభై తొమ్మిది ఎక్కువ, తొంభై తొమ్మిదిని ఎవడు వదిలిపెడతాడు, ఎవరు వదిలిపెడతారు? ఉన్న కనీసం సరే ఒకటి పోతే పోయింది, అమ్మాయ కనీసం తొంభై తొమ్మిది అన్నా ఉంది, ఏ పులో ఏదో తోడేలో వచ్చి తినేసి ఉంటుందేమో, కనీసం ఇప్పుడైనా నేను జాగ్రత్తగా ఉంటాను, ఈ తొంభై తొమ్మిది చూసుకుంటాను అనుకోవాలి కదా. ప్రియులారా, దేవుని ప్రేమ పిచ్చి ప్రేమ. The love of God is beyond human comprehension.
దేవుని ప్రేమ చాలా గొప్పది. ఆయన ప్రేమ అమూల్యమైనది. ఆయన ప్రేమ లోతైనది ప్రియులారా. ఆయనకి ప్రతి ఒక్కరూ కావాలి. చిన్నవాడు కావాలి, పెద్దవాడు కావాలి, గ్రుడ్డివాడు కావాలి, కుంటివాడు కావాలి, దరిద్రుడు కావాలి, సంపన్నుడు కావాలి. ఆయనకు అందరూ కావాలి. Every one is important to God. ప్రతి ఒక్కరూ దేవునికి ముఖ్యులే. ఒకరు చేసే పని ఇంకొకరు చేయలేరు ప్రియులారా. అందుకే దేవుడికి ఆ తప్పిపోయిన గొర్రెతో కూడా పని ఉంది. అందుకే ఆయన వెతుకుతున్నాడు, రక్షిస్తూ ఉన్నాడు. ఉదాహరణకి మీకు ఒకటి చెప్తాను. మీ ఇంట్లో పొలుగు ఉంది, పార ఉంది, కత్తి ఉంది, కత్తెర ఉంది, కానీ సూది లేదు. సరేలే, గడ్డ పొలుగు ఉంది కదా, కత్తిపీట ఉంది కదా, కత్తెర ఉంది కదా అని సూది చేసే పనిని గడ్డ పొలుగు చేయగలదా? చేయలేదు. సూది పని సూదే చేయాలి, గడ్డ పొలుగు పని గడ్డ పొలుగే చేయాలి, పార పని పారే చేయాలి. మనందరం కూడా ప్రియులారా, దేవుడు మనందరిని ఒక ఉద్దేశంతో సృష్టించాడు, ఒక పని కోసం సృష్టించాడు. ఆ పని నువ్వే చేయగలవు, వేరే వాళ్ళు చేయలేరు. వేరే వాళ్ళు ప్రయత్న ప్రయత్నిస్తారు చేయడానికి, కానీ నువ్వు చేసినంతగా చేయలేరు. God has given each one of us different gifts, graces, blessings, so that we can do something to the society. మనం సమాజానికి ఏదో ఒకటి మంచి చేయాలని దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్, ఒక్కొక్క గొప్ప గొప్ప హాబీస్, గొప్ప గొప్ప అలవాట్లు, గొప్ప గొప్ప టాలెంట్స్, తలంతులు దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే నీకోసం కాదు, సమాజానికి వాడబడటానికి. ఆ వందో గొర్రె తప్పిపోయింది కదా, అంటే ఎవరు? గొర్రెలంటే ఎవరు కదా, మనమే. ఉదాహరణకి ఆ వందో వ్యక్తి తప్పిపోయాడు. సరే, పోతే పోయాడని దేవుడు అనుకోవట్లా, ఆయన కూడా ఎదుగుతున్నాడు. ఆయనతో కూడా దేవుడికి పని ఉంది. He is also great. ఈ వాక్యం వింటున్న ప్రియులారా, మీలో కొంతమంది అనుకోవచ్చు, నేను అంత గొప్పోని కాదు, లేకపోతే I'm very poor in this, నేను అందంగా లేను, నాకు సరిగ్గా బుద్ధి లేదు, నాకు మెమరీ పవర్ లేదు, లేకపోతే I'm waste, I'm useless, నేను దేనికి పనికిరాను అని మీలో కొంతమంది అనుకోవచ్చు. No, you are important your God. నీ దేవునికి నువ్వు ముఖ్యం. సమాజం నిన్ను యూజ్లెస్ ఫెలోగా చూడొచ్చు, సమాజం నిన్ను పనికిరాని దానిగా చూడొచ్చు, సమాజం నిన్ను వేస్ట్గా చూడొచ్చు, కానీ దేవునికి మాత్రం నువ్వు ముఖ్యం. ఆయన నీ కొరకు ఎదుగుతున్నాడు, ఆయన నీ తలుపు తట్టుతున్నాడు. God wants you.
వంద మంది నిన్ను చీయన్నా, వంద మంది నిన్ను వదిలిపెట్టినా, నీ దేవుడు మాత్రం నిన్ను వదిలిపెట్టడు. Praise the Lord. You are important to your God. ఆయన నీ కొరకు వెతుకుతాడు ప్రియులారా. నువ్వు దేవునికి అమూల్యమైన దానవు. కాబట్టి దయచేసి ఎవరు కూడా, ఎందుకు కొంతమంది సూయిసైడ్ చేసుకుంటున్నారు, ఎందుకు కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు? Because you are going into depression. నువ్వు అనుకుంటున్నావు నేను వేస్ట్, నేను ఈ సమాజానికి పనికిరాను, లేకపోతే I'm useless fellow. No, ఈ ఈ ఆలోచనలు తీసేసేయండి. Praise the lord. యేసు నామములో మీ అందరినీ నేను హెచ్చరిస్తున్నాను, లేకపోతే మీ అందరికి నేను సజెస్ట్ చేస్తున్నాను. You are precious child of God. నువ్వు దేవునికి అమూల్యమైన దానవు. నువ్వు త్రోవ తప్పిన గొర్రె కావచ్చు, గొర్రె పిల్లవు కావచ్చు, కానీ దేవుడు నీ కొరకు ఎదుగుతున్నాడు బిడ్డ. దేవుడు నీ కొరకు సంచరిస్తూ ఉన్నాడు. ఆయన స్వరాన్ని వింటాక నువ్వు సిద్ధంగా ఉన్నావా? అయితే ప్రియులారు, ఇక్కడ చూడండి, గొర్రె పిల్ల వెతకట్లా, గొర్రెల కాపరే వెతుకుతున్నాడు. God is taking initiative. దేవుడే మొదటి స్టెప్ తీసుకుంటున్నాడు. నువ్వు ఎటు తప్పిపోయినా, ఎటు పారిపోయినా, ఎక్కడ కంపల్లో లేకపోతే పొలాల్లో పొదల్లో చిక్కుకొని పోయినా, సై సైతాను తంత్రోపాయాల్లో పడిపోయినా, నీ కొమ్ములు ఎక్కడైనా ఇరుక్కొని పోయినా, నువ్వు శోధనలో వేదనలో పడిపోయి ఉన్నా, నీ దేవుడు వెతుకుతున్నాడు. God is taking the initiative. God is taking the first step. He is searching for you. So be thankful to God that God is searching for you. చివరికి ప్రియులారా, ఆయన దొరికి ఆ గొర్రె పిల్ల దొరికినప్పుడు కాపరి భుజాల మీద వేసుకుంటున్నాడు, అందరిని పిలుస్తున్నాడు సంతోషంగా ఆనందంగా వారందరితో నా గొర్రె తప్పిపోయిన నా గొర్రె దొరికిందని సంతోషిస్తున్నాడు. చివరికి ప్రభు ఏం చెప్పారంటే, పశ్చాత్తాపం కలిగినట్టు ఒక్కడైనా దేవుడికి చాలు. పశ్చాత్తాపం లేని తొంభై తొమ్మిది మంది కంటే, పరిసయ్యులు కంటే, పశ్చాత్తాపం లేని తొంభై తొమ్మిది మంది పరిసయ్యుల కంటే పశ్చాత్తాపపడి తప్పు తెలుసుకొని పౌలు గారిలాగా నేను పాపాత్ములలో ప్రథముడని తప్పు తెలుసుకొని దేవుడి దగ్గరికి వచ్చిన ఆ ఒక్కడి నిమిత్తం పరలోకంలో ఎక్కువ సంతోషంగా ఉంటుంది. దేవుడికి కావలసింది క్వాంటిటీ కాదు, quality. God wants quality, not quantity. అంటే ఏదో ఇంత ఏదో వందల్లో వేలల్లో అది కాదు, అది కాదు. ఒక్కరైనా ఇద్దరైనా ముగ్గురైనా దేవుని తెలుసుకొని పశ్చాత్తాపడితే దేవునికి అది గొప్పే.
తర్వాత పోగొట్టుకున్న నాణ్యం గురించి చెప్తున్నారు. ఆమె పేద స్త్రీ, చాలా వెరీ పూర్ లేడీ. చాలా అనుకుంటే చాలా ఒక పది మంది పది వెండి నాణేలే పాపం అనుకున్నాయి. వాటిలో ఒకటి పోయింది. పేదాం కాబట్టి సరే పోతే పోయింది అనుకోవట్లా, వెతుకుతుంది, దీపం వెలిగించింది, ఇల్లు ఉడ్చింది, పట్టుదలతో వెతికింది. దొరికిన తర్వాత ఎంతో సంతోషపడుతుంది. సో దొరికిన దాని గురించి సంతోషపడుతున్నారంటే ఎవరైతే పశ్చాత్తాపడతారో వాళ్ళ గురించి దేవుడు సంతోషపడతాడు. చివరిగా ప్రియులారా, తప్పిపోయిన కుమారుడు చాలాసార్లు విని ఉంటారు కదా. ఇద్దరు కుమారులు తండ్రికి, చిన్నోడు దుడుకు చిన్నవాడు, తండ్రి నా ఆస్తి నాకు ఇచ్చేయండి, ఎందుకు నాన్న ఉండునా. అసలు మీకు విషయం ఏంటంటే తండ్రి బ్రతుకుండగా ఆస్తిని పంచే ఆనవాయితీ ఇస్రాయేల్ ప్రజలకి లేదు. ఆస్తి ఎప్పుడు పంచుతారంటే తండ్రి చచ్చిపోయినప్పుడు పంచుతారు. మరి తండ్రి బ్రతుకుండగానే నా ఆస్తి నాకు ఇవ్వంటే ఈ తప్పిపోయిన కుమారుడు తండ్రి బ్రతికి ఉండగానే మానసికంగా తండ్రిని చంపేస్తున్నాడు. He is killing his father. How? Mentally, psychologically, going against the tradition. తండ్రి దగ్గర ఉండరు. ఎందుకు తండ్రి దగ్గర ఉండనంటున్నాడు? తండ్రి దగ్గర ఉంటే పిచ్చి పిచ్చి పనులు చేయలేడు. తండ్రి ఉంటే భోగభాగ్యాలు విలాసాలతో ధనాన్ని వృధా చేయలేడు. తండ్రి తండ్రి దగ్గర ఉంటే వేశ్యలతో తప్పు చేయలేడు. కాబట్టి తండ్రి దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోతున్నాడు. ప్రియులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, యువత యువకులారా, మీరు కూడా తల్లిదండ్రులకి దగ్గర అవుతున్నారా, దూరం అవుతున్నారా? కొంతమంది మీ తల్లిదండ్రులను శత్రువులుగా చూస్తున్నారు. ఎందుకు శత్రువులుగా చూస్తున్నారు? ఎందుకంటే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని సరిచేస్తున్నారు, మిమ్మల్ని కరెక్ట్ చేస్తున్నారు. మీరు తప్పుడు మార్గంలో వెళ్లకుండా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఆపుతున్నారు. కాబట్టి మీకు కోపం వస్తుంది. మీ తల్లిదండ్రులు మీరు శత్రువులుగా చూస్తున్నారు. ఈ తప్పిపోయిన కుమారులాగా తండ్రి దగ్గర నుండి దూరముగా వెళుతున్నాడు, దేవుని దగ్గర నుండి దూరంగా వెళుతున్నాడు. సరే వెళ్ళాడు, బాగుపడ్డాడా? లేదు. ఆస్తంతా పోయింది, తింటాకి తిండి లేదు, ఫ్రెండ్స్ లేరు. చివరికి పరిస్థితి ఏమొచ్చింది? పందులు తినే పొట్టు కోసం కూడా పందులతో కొట్టుకోవాల్సి వచ్చింది. పందులు ఈ ఈయన పోటీ పడి పొట్టు తినాల్సి వచ్చింది. ఎంత దుస్థితి! యూదా సాంప్రదాయంలో పంది అంటే అన్నిటికంటే నీచమైన జీవి వాళ్ళ సాంప్రదాయం ప్రకారం. ఆ అంత దుస్థితి, పందులు తినే పొట్టుతో ఈయన బతకాలనుకుంటున్నాడంటే ఎంత దిగజారిపోయాడు జీవితం చూడండి ప్రియులారా.
సరే, అయితే ఇతనిలో గొప్పతనం ఏంటంటే తప్పు తెలుసుకున్నాడు. నా తండ్రి దగ్గరికి వెళ్తాను, పశ్చాత్తాపడతాను, తండ్రి నీకు నువ్వు దేవునికి విరుద్ధంగా తప్పు చేశాను, నన్ను క్షమించు, నేను నీ కొడుకును అనిపించుకోనయ్యా, నీ దగ్గర అనేక మంది బానిసలు ఉన్నారు, వాళ్ళు సమృద్ధిగా భోజనం చేస్తున్నారు, వాళ్ళకు భోజనం పెట్టినట్టే నన్ను కూడా ఒక బానిసగా, ఒక వర్కర్గా నన్ను ట్రీట్ చేయండి అని అంటానని వెళ్ళాడు. పశ్చాత్తాపడ్డాడు, తప్పు తెలుసుకున్నాడు, తండ్రి దగ్గరికి వెళ్ళాడు. కానీ తండ్రి ఏం చేస్తున్నాడు చూసావా ప్రియులారా? తండ్రి ఆగట్లా, నా కొడుకు అది చెప్పాలి, ఇది చెప్పాలి, తప్పు తెలుసుకున్నానని చెప్పాలి, చెంపలు వేసుకోవాలి, మొహలు దండ వేయాలి, ఏమని అనుకోవట్లా. తండ్రి ఎంతో సంతోషంగా ఆనందంగా కుమారుడి దగ్గరకు వచ్చి కుమారుణ్ణి కౌగలించుకుంటున్నాడు, కుమారుడికి మంచి వస్త్రాలు ఇస్తున్నాడు, వేలికి ఉంగరం పెడుతున్నాడు, కాళ్ళకు చెప్పులు తొడుగుతున్నాడు, క్రొవ్విన కోడి దూడను ఒకటి కోయించి మనందరం పండగ చేసుకుందాం అంటాడు. అక్కడ తండ్రి ఆస్తి నష్టాన్ని చూ ఆస్తి నష్టాన్ని చూడట్లేదు, లేకపోతే కొడుకు నా నా నేను బ్రతికుండగానే మానసికంగా నన్ను చంపేశాడు అని కొడుకు మీద రివెంజ్ తీసుకోవట్లేదు, కొడుకు మీద కక్ష సాధించట్లేదు, కొడుకు మీద పగ సాధించట్లేదు. కానీ ప్రేమగా, ప్రేమతో కొడుకుని గెలుచుకుంటున్నాడు. ఆయన చూసింది ఒకే ఒకటి, నా కొడుకు మరణించాడు ఒకప్పుడు, మళ్ళీ జీవముతో నా చెంతకు వచ్చాడు. Praise the Lord. మరణించడం అంటే ఇక ఆధ్యాత్మికంగా చనిపోయాడు, సైతానుకు దగ్గరయ్యాడు. ఇదిగో వేశ్యలతో, విందులతో, వినోదాలతో సర్వాన్ని దుర్వినియోగం చేశాడు. తండ్రి దేవుని దగ్గర నుండి దూరంగా వెళ్ళాడు. కానీ ఆ తప్పు తెలుసుకున్నాడు, పశ్చాత్తాపపడ్డాడు, నా చెంతకు తిరిగి వచ్చాడు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఆ త్రోవ తప్పిన కుమారుడు ఎవరో కాదు, నువ్వు నేను. మనం అనేకసార్లు దేవుని దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోయాం. ఆ కుమారుడు కనుక తండ్రి నుండి దూరంగా వెళ్ళిపోయినట్టుగా మనం కూడా దేవుని నుండి దూరంగా వెళ్ళిపోతున్నాం, తిరుసభ నుండి దూరంగా వెళ్ళిపోతున్నాం, గుడి నుండి దూరంగా వెళ్ళిపోతున్నాం, విచ్చలవిడిగా బ్రతుకుతున్నాం, అదుపు ఆజ్ఞ లేకుండా జీవిస్తున్నాం. ఇది సమయం. కమ్ బ్యాక్, కమ్ బ్యాక్, తిరిగి రండి. ఆ మనిషిని నేనేనయ్యా, ఆ గృహము యేసుదేనయ్యా. ఆ మనిషి ఎవరో కాదు, నేనే. తప్పిపోయిన కుమారుడు నువ్వు నేనే. మన దేవుడిని దూరంగా వెళ్ళిపోయాం. త్రోవ తప్పి, ఆ త్రోవ తప్పిన గొర్రెపిల్ల నువ్వు నేనే. ఆ నాణ్యం పోయిన నాణ్యం నువ్వు నేనే. నీ దేవుడు నీ కొరకు వెదుగుతున్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? తప్పు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? పశ్చాత్తాపడటానికి సిద్ధంగా ఉన్నావా? నిన్ను నువ్వు సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? దేవుడికి జనాభా తొంభై తొమ్మిది అవసరం లేదు, పశ్చాత్తాపపడే ఒక్కడ కావాలి. పౌలు గారు లాగా నేను పాపాత్ములలో ప్రథమును అన్నట్టుగా, ప్రార్థించే మోషేలాగా, ప్రజల కొరకు మనవి చేసే దైవ సేవకుడిలాగా నువ్వు ఉండగలవా అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. మనందరిని బాధించే విషయం ఏంటంటే, పెద్ద కొడుకున్నాడు. సరే, పెద్ద కొడుకు సంతోషపడుతున్నాడా? తండ్రిలాగా సంతోషపడుతున్నాడా? లేదు. ఈర్ష్యపడుతున్నాడు, అసూయ పడుతున్నాడు. ఎందుకు మా నాన్న ఇంత పండగ చేస్తున్నాడు? వాడు ఆయన గొప్ప పనులు చేశాడా? నా తమ్ముడు వేశ్యలతో, విందులు వినోదాలతో మొత్తాన్ని దుర్వినియోగం చేస్తే మళ్ళా ఆయనకి ఈయన మళ్ళా విందు చేస్తున్నాడని తండ్రినే తప్పు పట్టుకుంటున్నాడు. కానీ తండ్రి మనసు వేరు, దేవుడు మనసు వేరు. The logic of God is different. దేవుడు చూసే చూపు వేరు, దేవుడు చూసే ఆలోచన, దేవుడు థింక్ చేసే విధానం వేరు. కానీ ఈ పెద్ద కుమారుల్లో ఏంటంటే అసూయ ఉంది, కోపం ఉంది. తర్వాత ఈయన ఏంటంటే తండ్రి దగ్గరే ఉంటున్నాడు, కానీ ఆ తండ్రి దగ్గర ఉన్నటువంటి గొప్పతనాన్ని, సాన్నిధ్యాన్ని ఆనందించలేకపోతున్నాడు. తండ్రి అంటున్నాడు, తండ్రి నువ్వు ఎప్పుడైనా నాకు ఒక మేక పుల్ల కానీ లేదా ఒక చిన్న మేక పిల్లనైనా నేను నా ఫ్రెండ్స్తో తింటాకి కోసుకొని తింటాకి ఇచ్చావా అని తండ్రిని ప్రశ్నిస్తున్నాడు. కానీ తండ్రి ఏమన్నాడు, నాయనా నువ్వు ఇప్పుడు దాకా నా దగ్గరే ఉన్నావు, నాదంతా నీదే కదరా. మరి కొడుకు అలా ఫీల్ అవుతున్నాడా? పెద్ద కొడుకు తానే తండ్రి దగ్గర ఉన్నా తండ్రికి దూరంగా ఉంటున్నాడు. రోజు గుడికెళ్ళినా దేవుడికి దూరంగా ఉంటున్నావేమో, రోజు ప్రార్థించినా పాటలు పాడినా దేవునికి దూరంగా ఉంటున్నావేమో. నీ మనస్సు, నీ హృదయం దేవునితో ఒకటవ్వాలి. ఒకళ్ళు ఒకళ్ళు అడిగారు, చెరువులో ఉన్న చేప పిల్లకి జిడ్డు ఉంటుందా ఉండదా?
అదేం ప్రశ్న అండి, ప్రతి చేపకి జిడ్డు ఉంటుంది కదా చెరువులో, కానీ చేప ఉండేది నీళ్ళల్లోనే కదా. రోజు నీళ్ళల్లో తిరిగినా ఇంకా జిడ్డు ఉంది చేపకి. కొంతమందికి దైవజనులకు కానీ విశ్వాసులు కానీ ఈ పెద్ద కొడుకులాగా తండ్రి దగ్గర ఉన్నా వారికి ఇంకా శుభ్రత కావాలి, ఇంకా పవిత్రత కావాలి. అక్కడ ఉంటున్నారు కానీ హోల్ హార్టెడ్గా వాళ్ళు ఉండట్లేదు. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యం వింటున్న మీరందరూ మొదటి పట్టణంలో మోషేని ఆదర్శంగా తీసుకోండి. మోషే మొరపెడుతున్నాడు. ప్రతి దైవజనుడు, ప్రతి ఫాదరు మీ సంఘం కొరకు మొరపెట్టండి. ప్రజలను తిట్టొద్దు, ప్రజలను అవమానించొద్దు, ప్రజల్ని చిన్నచూపు చూడొద్దు. మీరు ప్రజల కంటే గొప్పవాళ్ళు ఏం కాదు. We are all servants. మనం సేవకులు. ప్రజలను సేవించడానికి వచ్చాం, దేవుని సేవించడానికి, ప్రజలను సేవించడానికి మనం వచ్చాం. కానీ మన స్థాయిని మర్చిపోయి అనవసరంగా అహంకారాన్ని ప్రదర్శించి ప్రజల్ని బాధ పెట్టొద్దు. మోషేలాగా మొరపెట్టండి, ప్రజల కొరకు ప్రార్థించండి. పౌలు గారిలో నేను పాపాత్మలో ప్రథమును, ఒకప్పుడు తెలుసో తెలుగో తప్పు చేశా, కానీ తప్పు తెలుసుకున్నాడు, దేవుని కోసం ప్రాణం అర్పించాడు, తను తాను తగ్గించుకుంటున్నాడు. First among the sinners, I'm sinner అంటున్నాడు. మన ఎమెరితుస్ పోప్ ఫ్రాన్సిస్ గారిని ఒక జర్నలిస్ట్ అడిగాడు, Holy Father, please tell us who are you. తండ్రి గారండి, పోపు గారండి, మీరెవరో మాకు తెలియపరచగలరా అంటే ఆయన నోరు తెరంగానే అన్నాడు, నేను కూడా ఒక పాపాత్ముడినే అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. హోలీ ఫాదర్ అంటాం కదా, నేను కూడా పాపాత్ముడిని, అందరూ ఆశ్చర్యపోయారు. కానీ ఆయన చెప్పిన విషయం ఏంటంటే, దేవుని ఎదుట అందరూ పాపాత్ములు, ప్రభువు శిలువ కింద ఉన్న ప్రతి ఒక్కరూ పాపాత్ములే, దేవుడు ఒక్కడే పవిత్రుడు. కానీ నేను పాపాత్ములను గ్రహించుకొని మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు దేవునికి దగ్గర అవుతాం. తప్పిపోయిన కుమారునిలాగా ఉంటే దేవుడి చెంతకు వద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి కాచి కాపాడుదురుగాక. Amen. Thank you for listening patiently this message. మీలో ఎవరైనా ఈ వర్తమానాలు, సందేశాలు ఎక్కువగా వినాలంటే సబ్స్క్రైబ్ చేయని వారు వీలుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. దేవుడు మీ అందరినీ కాపాడి దీవించుదురుగాక. ఆమెన్.